ఒకప్పుడు టాలీవుడ్లో తిరుగులేని హీరోగా వెలిగిన సీనియర్ నటుడు సుమన్కు స్టార్డమ్ అంటే ప్రత్యేక గుర్తింపు. కానీ కెరీర్ పీక్లో ఉన్న సమయంలో వచ్చిన కొన్ని అనూహ్యమైన వివాదాలు ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చేశాయి. ఆ వివాదాల గురించి గతంలో ఓ ఇంటర్వ్యూలో సుమన్ చాలా సెన్సేషన్ విషయాలు వెల్లడించారు. సుమన్ మాటల్లోనే, తాను జైలుకు వెళ్లాల్సిన పరిస్థితికి అప్పటి తమిళనాడు సీఎం ఎంజీఆర్, రాష్ట్ర డీజీపీ, అలాగే లిక్కర్ కాంట్రాక్ట్ వాడియన్ కారణమని చెప్పారు. తమంతట వాళ్ళు ఓ హై లెవెల్ స్కెచ్ వేసి తనను ఇరికించారని ఆరోపించారు. ఆ సమయంలో సుమన్ మంచి అందగాడు, పాపులారిటీ కూడా టాప్లో ఉండేది. ఈ సమయంలో డీజీపీ కుమార్తెకు సుమన్పై ఇష్టం పెరిగింది. కానీ ఆమెకు అప్పటికే పెళ్ళైపోయింది. ఎక్కడ షూటింగ్కి వెళ్ళినా సుమన్ వెంట పోలీసుల సెక్యూరిటీ ఉండేది. అయినా ఆ అమ్మాయిపై సుమన్కు ఎలాంటి భావాలు లేవని ఆయన చెప్తున్నారు. ఇంకా ఒకవైపు సుమన్ స్నేహితుడు ఓ లిక్కర్ కాంట్రాక్ట్ వార్డియన్ కుమార్తెను ప్రేమిస్తున్నారు. ఆ రెండు విషయాలు కలిసి ఎంజీఆర్ దృష్టికి వెళ్ళాయి. అప్పుడు ఎంజీఆర్ సుమన్ను పిలిచి మాటలు మాట్లాడే స్థితిలో లేకపోతే రాసి చూపిస్తూ, బాబు నువ్వు ఒక నటుడివి, నీకు గొప్ప భవిష్యత్తు ఉంది, ఇలాంటి విషయాల్లో పడకు అని సలహా ఇచ్చారట. దానికి సుమన్ చాలా సాఫ్ట్గా, సార్ ఇది నాకు చెప్పాల్సిన విషయం కాదు, ఆ అమ్మాయికి చెప్పాలి అని అన్నారు. ఈ సమాధానానికి ఎంజీఆర్కు నచ్చలేదు.